భాజపా గాజువాక నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు ఆధ్వర్యంలో నిర్వహించిన హర్ ఘర్ తిరంగా యాత్రకు పెద్ద ఎత్తున స్పందన లభించింది. కొత్త గాజువాక మార్కెట్ కూడలి వద్ద జిల్లా అధ్యక్షుడు రవీంద్ర మేడపాటి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశభక్తిని పెంపొందించడమే హర్ ఘర్ తిరంగా యోజన లక్ష్యమని అన్నారు. వందలాది సంవత్సరాలు బ్రిటిష్ పాలకుల చేతిలో బందీలుగా దుర్భర జీవితాన్ని కొనసాగించిన లక్షలాది మంది స్వాతంత్ర సమరయోధుల, అమరవీరుల బలిదానాల ఫలితంగా ఈరోజు దేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛ వాయువులు పీల్చుకోగలుగుతున్నారని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ ఇచ్చిన పిలుపును ప్రతి ఒక్కరూ ఆచరించాలని కోరారు. మూడు రోజుల పాటు జెండాను ప్రతి ఇంటిపైన రెపరెపలాడించి దేశభక్తిని చాటాలని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు కార్పొరేటర్ పల్లా శ్రీనివాస్, గంధం వెంకట్రావు, గడసాల అప్పారావు, గూటూరు శంకర్రావు, కృష్ణంరాజు, బాటా శ్రీనివాస్, ఎల్లాజీ, రోహిణి, భువనేశ్వరి, పిళ్ళై తదితరులు పాల్గొన్నారు.
అయితే తిరుగుబాటు ఉందో దానికి కూడా భారతదేశాన్ని సుభిక్షంగా ఉంచకుండా ఇబ్బంది పెట్టే విధంగా విదేశీ శక్తుల కుట్ర కూడా అక్కడ కనిపిస్తూ ఉంటుంది మీకు. కాబట్టి ఇక్కడ మన జాతీయ పార్టీ కానివ్వండి, రాష్ట్ర పార్టీ కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన పవన్ కళ్యాణ్ గారు, వీరందరూ చేసేది ఒకటే, జాతీయ ఐక్యత. అంటే అందరం కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించి జాతీయ స్థాయి నుంచి మాకు వచ్చిన ఆదేశాలు తిరంగ యాత్ర అంటే బైక్ మీద యూత్ అంతా జెండా ఎగరవేస్తూ ర్యాలీ చేయమని చెప్పి, తద్వారా ప్రజలకి ఒక సంకేతం, మనమంతా ఐక్యంగా ఉన్నామని.
విధంగా మన యొక్క ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పడానికి దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు పదమూడు, పద్నాలుగు, పదిహేను ఆగస్టు నుంచి ఈ రోజు, రేపు, ఎల్లుండి మూడు రోజులు కూడా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కూడా తమ తమ ఇంటిపై జాతీయ జెండా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి దేశభక్తిని, అదేవిధంగా ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పాలని ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎవరైతే స్వతంత్ర సమరయోధులు ఉన్నారో వారి యొక్క విగ్రహాలను కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా శుభ్రపరిచి పూలమాలతో అలంకరించి వారికి ఘనంగా నివాళులు అర్పించాలని చెప్పారు. అందులో భాగంగా.